హలో అండి, welcome to Devi foods. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ దోసకాయ పచ్చడి. దోసకాయ పచ్చడి చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ వెలిగించి పెనం పెట్టి 2 స్పూన్లు వేరుశెనగ గుళ్ళు వేసుకోవాలి. ఇవి దోరగా వేపుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి, టమోటా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి, టమోటా కూడా బాగా మగ్గే వరకు వేపుకోవాలి. ఆ తర్వాత ముందుగా తొడుము తీసి సీడ్స్ తీసేసిన దోసకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని వీటిని బాగా మగ్గించుకోవాలి. ఇవి మొత్తం బాగా దగ్గరగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్, 4 వెల్లుల్లి రెబ్బలు, 1 స్పూన్ జీలకర్ర, కొంచెం చింతపండు వేసుకోవాలి. వేసుకుని వీటిని మరీ మెత్తగా కాకుండా కొంచెం బగరగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని పోపు కోసం 1 స్పూన్ ఆయిల్ వేసుకుని దానిలో పోపు దినుసులు మొత్తం వేసుకుని మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకుని బాగా వేపుకోవాలి. ఆ తర్వాత 2 ఎండుమిర్చి కట్ చేసి వేసుకోవాలి. వేసుకుని ఈ పోపు బాగా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసుకుని ఉల్లిపాయ వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న దోసకాయ పచ్చడిని ఇందులో వేసుకుని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి దింపేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా స్పైసీగా ఉండే దోసకాయ పచ్చడి రెడీ. ఈ పచ్చడి మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.